Basil Joseph వరుస సినిమాలతో పాన్ ఇండియా లెవెల్లో సగటు సినీ ప్రేక్షకుల మనసులను కొల్లగొడుతున్న మలయాళ హీరో. మొన్న మధ్యనే కదా పృథ్వీరాజ్ సుకుమారన్ను బావా బావా అని పిలుస్తూ చేసుకోబోయే భార్య కంటే కూడా ఆ బావగారినే అతిగా ప్రేమించే క్యారెక్టర్లో నటించి నవ్వులు పూయించింది. ఆ తర్వాత నూనక్కళ్ళి అనే సినిమా వచ్చింది. బెడ్రూమ్లో భార్యాభర్తలు రికార్డ్ చేసుకున్న ప్రైవేటు వీడియో ఉన్న ల్యాప్టాప్ను ఇన్కమ్ ట్యాక్స్ అధికారి ఇంట్లోంచి కొట్టేయబోయి చిక్కుల్లో పడిపోయి చివరి వరకు నవ్వులు పూయించాడు. ఆ తర్వాత బసిల్ జోసెఫ్ నుంచి వచ్చిన సూక్ష్మదర్శిని అనే సినిమా గురించి, ఆ సినిమా కథాకథనాల గురించి, ఆ సినిమా సాధించిన అనూహ్య విజయం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక మొన్నే మధ్యనే ప్యాన్ మ్యాన్ అనే సినిమా బసిల్ జోసెఫ్ నుంచి వచ్చింది. పెళ్ళింట్లో బంగారాన్ని అప్పుగా ఇచ్చి పెళ్లిలో వచ్చే కట్నం డబ్బులతో ఆ బంగారానికి సరిపడా డబ్బులను తీసుకునే ఓ వెరైటీ వ్యాపారి కథ. ఆ సినిమా కూడా మంచి విజయాన్ని నమోదు చేసింది. తాజాగా బసిల్ జోసెఫ్ నుంచి మరో సినిమా వచ్చింది. అదే Pravinkoodu Shappu. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదహారో తారీఖున ఈ సినిమా కేరళలో విడుదలైంది. తాజాగా ఈ సినిమా ఓటీటీలోనూ స్ట్రీమ్ అవుతుంది. తెలుగు వర్షన్ కూడా అందుబాటులో ఉంది. వరుస సినిమాలతో వెరైటీ వెరైటీ కాన్సెప్ట్లను ఎంచుకుంటున్న బసిల్ జోసెఫ్ ఈ Pravinkoodu Shappu సినిమాతో మరో హిట్ను కొట్టాడా? ఈ సినిమా కథ ఏంటి, అసలు ఈ సినిమాను చూడొచ్చా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మీరు ఆఫీసర్ ఆన్ డ్యూటీ అనే సినిమాను చూసారా? మలయాళం సినిమాయే. ఈ మధ్యనే ఓటీటీలో కూడా వచ్చింది. ఆ సినిమా మొదటి సీన్లోనే ఓ పోలీస్ ఆఫీసర్ ఉరి వేసుకున్న సీన్ను చూపిస్తారు కదా, సేమ్ టు సేమ్ అదే ప్యాటర్న్లో అచ్చంగా అదే సీన్తో ఈ Pravinkoodu Shappu సినిమా స్టార్ట్ అవుతుంది. ఓపెనింగ్ సీన్లోనే ఓ మద్యం దుకాణంలో ఆ షాపు యజమాని ఉరి వేసుకున్న సీన్ చూపిస్తారు. బయట జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. షాపును క్లోజ్ చేసే టైం అయిందని చెప్పి మద్యం తాగడానికి వచ్చిన వాళ్ళందరినీ ఆ షాపులోని పనివాడు బయటకు పంపిస్తూ ఉంటాడు. లాస్ట్ సిప్ అంటూ లోపల కొందరు వ్యక్తులు ఉండిపోతారు. బయట నుంచి ఇంకెవరు లోపలకు రాకుండా ఉండేందుకు షాపు తలుపులు మూసేస్తారు, తాళాలు కూడా వేసేస్తాడు. ఆ టైంలో షాపు లోపల మొత్తం పన్నెండు మంది వ్యక్తులు ఉంటారు. మొత్తం రెండు మూడు గదులుగా ఆ షాపు డివైడ్ చేయబడి ఉంటుంది. ఓ గదిలో కొంతమంది వ్యక్తులు మద్యం తాగుతూ ఉంటారు. ఇంకో గదిలో ఇంకొందరు వ్యక్తులు తాగుతూ పేకాట ఆడుతూ ఉంటారు. బయట హాల్లో ఆ షాపు యజమాని కూడా మద్యం తాగుతూ ఉంటాడు. పనంతా అయిపోయింది కాబట్టి ఆ షాప్లో పనిచేసే వ్యక్తి కూడా పేకాట ఆడే వాళ్ళతో కలిసిపోయి అతడు కూడా ఓ ఆటేస్తాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత చూస్తే మద్యం దుకాణం మధ్యలో హాల్లో ఆ షాపు యజమాని ఎవరో ఉరివేసి చంపేస్తారు. ఆ మద్యం దుకాణంలో లోపల మొత్తం పదకొండు మంది ఉంటారు. ఆ పదకొండు మందిలో ఒకరే అతడిని చంపేసి ఉంటారన్న అనుమానంతో మొదలవుతుంది అసలు కథ. అతడిని ఎవరు చంపారు, ఎందుకు చంపారు, చనిపోయిన వాడికి చంపిన వాడికి మధ్య పాత పగలు ఏమున్నాయి, అసలు అతడిని చంపింది ఒక్కరా ఇద్దరా అన్నది పోలీసులు ఎలా తేల్చారు అన్నదే సినిమా కథ.
కథ అంతా చెప్పావేంటి బాసు అని మాత్రం ఆగ్రహించుకోకండి. నేను చెప్పిన ఈ కథ సినిమా ప్రారంభంలో వచ్చే ఓ ఐదు నిమిషాల స్టోరీ మాత్రమే, జస్ట్ టీజర్ లాంటిదనమాట. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారన్నది పోలీసులు ఎలా కనిపెట్టారు, ఎవరికీ అనుమానం రాకుండా మూడో కంటికి తెలియకుండా అతన్ని ఎలా చంపారు అన్నది అసలు కథ. మలయాళం సినిమాల్లో ఉన్న మంచి అలవాటు ఏంటంటే నేరుగా అసలు కథలోకి వెళ్ళిపోతారు, ల్యాగ్ చేయరు. స్టార్టింగ్ సీన్ నుంచే క్రైమ్ స్టోరీని చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత విచారణలో కొన్ని సినిమాల్లో ల్యాగ్ ఉండొచ్చేమో కానీ కథను చెప్పే విధానంలో మాత్రం అస్సలు ల్యాగ్ ఉండదు. స్టార్టింగ్ సీన్లోనే షాపు యజమాని చనిపోయి కనిపిస్తాడు కదా, అంతే, వెంటనే పోలీసులు రంగప్రవేశం చేస్తారు. ఈ సినిమాలో ఎస్ఐ పాత్రలో బసిల్ జోసెఫ్ కనిపిస్తాడు. మన సినిమాలో హీరో పోలీసు అధికారి అయితే వెంటనే సూపర్ పవర్స్ వచ్చేస్తాయి కదా, విలన్లను చితకబాదుతూ ఒకటికి నాలుగైదు ఫైట్లను కూడా కంపోజ్ చేసి పెడతారు కదా. బసిల్ జోసెఫ్ బాడీ లాంగ్వేజ్కు యాక్షన్ ఎపిసోడ్లకు అసలు సింక్ అవ్వదు కాబట్టి చాలా తెలివిగా మనోడిని చాలా టాలెంటెడ్ ఎస్ఐగా ఈ సినిమాలో చూపించారు. దొంగల నోట్లోంచి నిజాలను రాబట్టడానికి పోలీసులు ఇంకా రొట్ట కొట్టుడు పద్ధతిని పాటిస్తున్నారా? అప్డేట్ అవ్వాలయ్యా బాబు. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ను వాడుకుంటూ నిందితులు చెప్పే విషయాల్లోంచి వాళ్ళు నిజాలు చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా అన్నది గుర్తించాలి, అసలు నేరస్తుడు ఎవడో గుర్తించాలి అంటూ చెప్పే మోస్ట్ టాలెంటెడ్ ఎస్ఐగా ఈ సినిమాలో బసిల్ జోసెఫ్ కనిపిస్తాడు. చిన్న చితకా కేసుల్లో ఈజీగా దోషులెవరో తెలిసిన బసిల్ జోసెఫ్కు ఈ మద్యం షాప్లో జరిగిన హత్య కేసు మాత్రం చుక్కలు చూపిస్తుంది. మొత్తం పదకొండు మందిలో అసలు నేరస్తుడు ఎవరు అన్నది తేల్చుకోలేక మనోడు చాలా తిప్పలు పడతాడు. ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేస్తూ పోతుంటాడు. కొత్త కథలు కనిపిస్తూ ఉంటాయి, కొత్త కథలు చెప్తూ ఉంటారు, కానీ ఏ మాత్రం ఫలితం కనిపించదు. అయితే నిందితులు చెప్పే కథలను బట్టి మొదటగా ఆ షాపులో పనిచేసే పనివాడిపై అనుమానం పెంచుకుంటారు. వాడే చంపి ఉంటాడని అపోహపడతాడు. ఆ పనోడి పాత్రలో మలయాళ హీరో సౌబిన్ షాహిర్ నటించాడు. కుంటివాడిగా కనిపించే ఆ పాత్రలో సౌబిన్ షాహిర్ ఇరగదీశాడనే చెప్పాల్సి ఉంటుంది. యాక్టింగ్లో బసిల్ జోసెఫ్కు సౌబిన్ షాహిర్ గట్టి పోటీనిచ్చాడని చెప్పొచ్చు. ఈ విచారణ చేసే క్రమంలోనే ఇంటర్వెల్లో మరో ట్విస్ట్ వస్తుంది. సెకండ్ హాఫ్లో కథ మరో టర్న్ తీసుకుంటుంది. మరో వ్యక్తిపైకి పోలీసుల అనుమానం మళ్ళుతుంది. ఒకానొక సమయంలో అయితే పోలీసుడి పాత్రపైకే అనుమానం కూడా మళ్ళేలా స్క్రీన్పై నడుస్తుంది. బసిల్ జోసెఫే ఆ షాపు యజమానిని తెలివిగా చంపేసి అతనే మళ్ళీ విచారణ చేస్తున్నాడు. ఎవరినో ఒకరిని ఇరికించేసి తాను తప్పించుకోవాలని చూస్తున్నాడన్న అనుమానాలు కూడా ప్రేక్షకుల్లో కలిగేలా చేస్తారు. చివరకు ఎవరు చంపారో తెలియక ఆశ్చర్యపోవడం మాత్రం ఖాయం. చంపింది ఎవరో అన్నది తెలిసిన తర్వాత కలిగే ఆశ్చర్యం ఒక ఎత్తు అయితే ఎలా చంపారో అన్నది చూపించిన తీరుకు మాత్రం ఫిదా అవడం ఖాయం. షాప్లో పదకొండు మంది ఉన్నారు. షాపు యజమాని మామూలుడు కూడా కాదు. అడ్డొచ్చిన వాళ్ళను ఎంతమందినైనా చంపగలిగే సత్తా ఉంటుంది. దాదాపు వంద కేజీల పైనే బరువు ఉంటాడు. లోపల అంతమంది ఉన్నా కూడా అలాంటి వాడిని చంపాలంటే ఎలాంటి టెక్నిక్ వాడాలి? సూది మనం కూడా కింద పడకుండా, ఎవరికీ అనుమానం రాకుండా, ఏమాత్రం అలికిడి లేకుండా గప్చుప్గా ఆ యజమానిని చంపేసిన తీరును చూసి ఖచ్చితంగా ఆడియన్స్ అయితే థ్రిల్ ఫీల్ అవుతారు. అయితే అసలు విలన్ ఎవరో తెలిసిన తర్వాత కథను ఎక్కువసేపు సాగదీయకపోవడం అనేది కూడా ఈ సినిమాకు కాస్త మేలు చేసే అంశం. ఇక ప్లస్ పాయింట్ల గురించి విషయానికి వస్తే సినిమా చివరి వరకు కూడా ఎవరు చంపారు అనేది చెప్పకుండా దాచిన తీరు బాగుంది. బసిల్ జోసెఫ్ యాక్టింగ్ కూడా అదిరిపోయేలా ఉంటుంది. పోలీసు అనగానే హీరోయిజం అన్నది చూపించకుండా ఆ పోలీసుడి పాత్రతోనే కామెడీని పండించిన తీరు కూడా బాగుంది. కాకపోతే ఆ కామెడీ సీన్లు వర్కౌట్ అయి ఉంటే బాగుండేది. పోలీసు అధికారి పాత్రలో బసిల్ జోసెఫ్ వేసే సెటైర్లు, ఫన్ కోసం క్రియేట్ చేసుకున్న సీన్లు పెద్దగా సింక్ కుదరలేదు. కామెడీ థ్రిల్లర్ అనగానే ఓ సీరియస్ మోడ్లో కథ సాగుతూ ఉంటుంది. కానీ ఇది క్రైమ్ కామెడీ థ్రిల్లర్. క్రైమ్ ఇన్వెస్టిగేషన్తో పాటుగా కామెడీ కూడా సమాంతరంగా ఉండాలి. అయితే క్రైమ్ కథాంశం వరకు బాగానే ఉంది, కానీ మధ్యలో కామెడీ కోసం క్రియేట్ చేసుకున్న సీన్లు, రాసుకున్న డైలాగులు తేలిపోయాయి. దీనివల్ల సినిమాలో కాస్త ల్యాగ్ కనిపిస్తుంది. ఆ షాపు యజమానిని ఎవరు చంపారు అన్నది తేల్చడం పోలీసుడి పని. అయితే ఆ పనిని చేయకుండా మధ్యలో పనోడి భార్యతో బసిల్ జోసెఫ్ వ్యవహారం నడుపుతూ ఉంటాడు. ఆమెను సెట్ చేసుకునే పనిలో పడతాడు. ఓవైపు ఉన్నతాధికారులేమో మనోడికి షంటింగ్ ఇస్తుంటారు. బసిల్ జోసెఫ్ మాత్రం వాటిని పెద్దగా సీరియస్గా తీసుకున్నట్టుగా కనిపిస్తూనే ఆమెతో ప్రేమాయణం నడిపించేందుకు తహతహలాడుతుంటాడు. ఈ సీన్లు కామెడీ కోసమే రాసుకున్నామని ప్రేక్షకులకు తెలిసిపోతుందిలే, కానీ ఆమెతో రొమాంటిక్ కామెడీ సీన్లు పెద్దగా ఫన్ను జనరేట్ చేయలేకపోయాయి. బసిల్ జోసెఫ్ హత్య చేశాడంటూ ఓసారి, పనోడే హత్య చేశాడంటూ మరోసారి, ఓ రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఈ హత్య వెనుక ఉన్నాడని మరోసారి తెరపైన చూపించే క్రైమ్ ఎపిసోడ్లు ఆసక్తిని పెంచుతాయి. కాకపోతే ఈ సినిమా క్లైమాక్స్ని చూసిన తర్వాత క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను చూసిన ఫీల్ అయితే రాలేదు. అందుకు కారణం ఏమిటంటే ఆ షాపు యజమానిని ఎవరు చంపారో వాడే మరో వ్యక్తికి అసలు నిజం చెప్పేస్తాడు. ఫలానా కారణం వల్ల నేను వాడిని చంపాల్సి వచ్చిందంటూ ఎలా చంపాడో కూడా ఫ్లాష్ బ్యాక్ చెప్పుకొస్తాడు. దాన్నే మనకు తెరపైన చూపిస్తారు. దీంతో హంతకుడు ఎవరు అనేది ప్రేక్షకులకు తెలిసిపోతుంది. కానీ ఆ మర్డర్ను ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీసుడికి హంతకుడు ఎవరు అన్నది ఎలా తెలిసింది అన్నది మాత్రం కన్విన్సింగ్గా చూపించలేదు. హత్య చేసింది వాడే అన్నది పోలీసుడు ఎలా కనిపెట్టాడన్నది మాత్రం క్లారిటీగా చూపించలేదు. పోలీసుడే ఆ హంతకుడిని కనిపెట్టినట్టుగా సాక్ష్యాలతో సహా నిరూపించినట్టుగా సీన్లను క్రియేట్ చేసుకుని ఉంటే, అలా స్క్రీన్ ప్లేను రాసుకుని ఉంటే సినిమా ఫలితం మరోలా ఉండేది. మలయాళంలో ఈ సినిమాకు మిక్స్డ్ రివ్యూలే వచ్చాయి. సినిమా కథాంశం వరకు ఓకేలే కానీ, ట్విస్టులు ఓకేలే కానీ దీనిలో అనవసరంగా కామెడీని ఇరికించాలని ట్రై చేయడం వల్ల మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. స్క్రీన్ ప్లే సరిగా కుదరలేదన్నమాట. అలా అని దీన్ని మరీ తీసి పారేసేంత సినిమా అయితే కాదు. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా ఓ మోస్తరుగా నచ్చుతుంది. తలనొప్పి అయితే తెప్పించదు. బసిల్ జోసెఫ్ కోసమైనా ఈ సినిమాను ఓసారి చూడొచ్చు. ఓటీటీలోనే వచ్చింది కాబట్టి ఈ వీకెండ్లో ఈ సినిమాను మీరు ఓసారి చూసేయండి. చివరగా ఒక మాట, pravinkoodu shappu అంటే అర్థం ఏమిటి అని చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. pravinkoodu అనేది సినిమాలో హత్య జరిగిన సిటీ పేరు, షాపు అంటే మద్యం షాపు అనే అర్థం. సో pravinkoodu ఏరియాలో ఉన్న మద్యం షాపులో జరిగిన హత్యకు సంబంధించిన సినిమా అన్న అర్థం వచ్చేలా pravinkoodu shappu అని పేరు పెట్టారన్నమాట. ఇదండి pravinkoodu shappu cinema review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.